G V mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో కేజీ సేల్.
డిసెంబర్ పద్నాలుగు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు మూడో రోజు సమ్మె అనేది ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా తయారైంది. అంగన్వాడీ టీచర్ల విషయంలో కానీ, హెల్పర్స్ విషయంలో కానీ దాదాపు రాష్ట్రం అంతా కూడా అలజడి తయారవుతుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏంటంటే ఈ అంగన్వాడీ టీచర్లకి జీతాలు పెంచమని సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దాన్ని చేయమని. మరి అన్నిటికన్నా బాధాకరం, షేక్ షార్జీ గారి వాళ్ళ రోడ్డు యాక్సిడెంట్ మరణించడమే కాకుండా ఆయన కూడా ఆకివీడులో మద్దతు తెలిపి చెరు భీమవరం వెళ్తా చెరుకోట దగ్గర యాక్సిడెంట్లో, కారు యాక్సిడెంట్లో చనిపోవటం. మొన్న ఈ మధ్యనే చూసా, పాపం ఆయన దాదాపు నెల రోజులు ఇరవై రోజుల క్రితమే మా ఇంటికి వచ్చి మీతో పనుంది బాబు గారు, మీరు అందరూ కూడా మాకు మాట్లాడాలంటే నేను తర్వాత మాట్లాడదాం అన్నాం. కాకపోతే దురదృష్టం ఏంటంటే పొద్దున మేము బయలుదేరినప్పుడు సాయంకాలం వచ్చేదాకా మా జాగ్రత్తలో మేము ఉన్నా కూడా అవతలోడు కూడా అదే జాగ్రత్త ఉండాలి. అంటే అంత స్పాట్ డెడ్ వచ్చేదాకా ఉందంటే యాక్సిడెంట్ ఎంత ఇంపాక్ట్ ఉందో ఆలోచించుకోండి. దయించి మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఎంత దూర ప్రయాణం చేసినా నాకు కంపల్సరీ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ప్రజాప్రతినిధులు కూడా కోల్పోవడం బాధాకరం. ఇప్పుడే కలెక్టర్ గారు, వీళ్ళందరూ ఆర్డీఓ గారు అందరూ వచ్చారు, అందరూ కూడా నివాళులర్పిస్తారు కూడా అందరూ. కానీ ఏం చేస్తాం, స్పాట్ డెడ్ ఎమ్మెల్సీ గారు దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందో తెలియదు కానీ ఇంకా పదవకాలం ఉంది. మరి ఇంత ఒత్తిడి పెట్టుకుని ఈ రకంగా ప్రయాణం చేయడం అనేది ప్రజాప్రతినిధులకి అందరికీ ఇబ్బందే. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన మృతి పట్ల మేము తీవ్రమైన తెలుగుదేశం పార్టీ తరఫున కానీ, చంద్రబాబు గారి తరఫున కానీ, జనసేన పార్టీ తరఫున కానీ మేము పూర్తి స్థాయిలో మేము ఆయన ఆత్మశాంతి కలగాలని మేము కోరుతూ సెలవు తీసుకుంటాం.
గత నూట తొమ్మిది సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు నూట పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూట పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, C E O M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.